ఎన్డీఏ కూటమి తరపున Bhupathiraju Srinivasa Varma గారు దగ్గర ఓ లక్ష మెజార్టీతో ఆయన పైనే లక్ష పైనే మెజార్టీతో నెగ్గే అవకాశాలు మాకు స్పష్టంగా కనపడుతున్నాయి. ఈ పార్లమెంట్ని అభివృద్ధి పదంలో ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం, మోడీ గారి ప్రభుత్వం ఇప్పుడు వరకు గత పది సంవత్సరాల నుంచి అభివృద్ధి చేసింది. వచ్చే ఐదు సంవత్సరాలు కూడా మోదీ గారి ప్రభుత్వం గ్యారంటీగా వస్తుంది. శ్రీనివాస్ వర్మ గారు ఆ మోడీ గారి ప్రభుత్వం నుండి నిధులెట్టుకొచ్చి ఈ పార్లమెంట్ని దీర్ఘకాలంగా ఉన్న పెండింగ్ పనులన్నీ పూర్తి చేస్తారని ఆయన మా హామీ ఇవ్వడం కూడా జరిగింది. బీజేపీ ఎన్డీఏ కూటమికి అనుకూల పవనాలు వేస్తున్నాయి ఈ నర్సాపురం పార్లమెంట్లో. మనం ముఖ్యంగా మా నర్సాపురం అసెంబ్లీలో చాలా బాగా ఉంది.
కమలం పువ్వు గుర్తుకే మన ఓటు.
జయ కేతన జయ జయ కేతన జయ హయ.